వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ రవ్వ ఉండ్రాళ్ళని తయారు చేసుకోవడానికి సులువుగా ఏ రకంగా చేసుకోవచ్చో నేను చెప్పబోతున్నాను. దానికోసం నేను బియ్యపు రవ్వని సూపర్ మార్కెట్లో దొరికే బియ్యపు రవ్వని డైరెక్ట్ తీసుకుంటున్నాను అనమాట. ఒకవేళ ఇది అవైలబుల్గా దొరకని వాళ్ళు మనం బియ్యాన్ని పిండి మనలో ఆడించుకోవచ్చు. తర్వాత మనం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో నీళ్ళు వేసి కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆవు నెయ్యి, కొన్ని శనగబద్దలు వేసుకోవాలి. ఒకటికి రెండు చొప్పున నీళ్ళు తీసుకోవాలన్నమాట. ఒక గ్లాసు రవ్వ తీసుకుంటే రెండు గ్లాసులు నీళ్ళు తీసుకోవాలి. అంటే వన్ is to two రేషియోలో అనమాట. నీళ్ళు బాయిల్ అవుతూ ఉండగానే తగినంత ఉప్పు వేసుకుని రవ్వ కూడా వేసి ఇలా గరిటెతో కలిపి పెడుతూ ఉండాలి. కొంచెం రవ్వ ఉడకపడుతున్నప్పుడే పక్కనే ఒక స్టవ్ మీద మళ్ళీ వేరే కుక్కర్ పెట్టుకొని దాంట్లో నీళ్ళు వేసుకొని మంట వెలిగించుకుని రెడీగా ఉండాలి. ఇవి దగ్గర పడగానే తీసుకెళ్ళి మనము ఆ కుక్కర్లో పెట్టేసి మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. రవ్వ మెత్తగా ఉడికిపోతుందనమాట. ఆ తర్వాత చల్లారిన తర్వాత బయటికి తీసి కొంచెం సేపు చల్లారనివ్వాలి. తర్వాత చేతులు పట్టేంత వేడి ఉండగానే మనము ఉండ్రాళ్ళని చుట్టుకుంటే కరెక్ట్గా వస్తాయన్నమాట, విడిపోకుండా సమానంగా ఉడికిపోతుంది. ఆ తర్వాత ఈ ఉండ్రాళ్ళని ఒక గిన్నెలోకి తీసుకొని మళ్ళీ కుక్కర్లో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుని ఈ గిన్నెని అందులో పెట్టేసి మూత పెట్టి పైన కుక్కర్ విజిల్ పెట్టకుండా స్టీమ్ చేసుకోవాలన్నమాట. అంటే వినాయకుడికి ఆవిరి మీద ఉడికిన వంటకాలంటే ఇష్టం కాబట్టి తప్పనిసరిగా ఈ పద్ధతి ఫాలో అవుతాం అనమాట. ఇలా చేసుకున్నట్లయితే వినాయక చవితికి చాలా సులువుగా మనము ఉండ్రాళ్ళను తయారు చేసుకోవచ్చు. అలాగే ఇష్టం ఉన్న వాళ్ళు దీంట్లో జీలకర్ర కూడా వేసుకోవచ్చు.